Palanadu జిల్లా కారంపూడి మండలానికి చెందిన వాలి ఇంజనీరింగ్ వర్క్ షాప్ కు సంబంధించి కేటగిరీ 3 మీటర్ కోసం 3 నెలల నుంచి తిప్పుతూ కరెంట్ మీటర్ ఇవ్వకుండా విద్యుత్ శాఖ అధికారులు ఇబ్బంది పెడుతున్నారు. అంతేకాకుండా మీటర్ ఇవ్వడానికి డబ్బులు కూడా డిమాండ్ చేయడంతో బాధితుడు మస్తాన్ వలీ ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. గురువారం ఏసీబీ అడిషనల్ ఎస్పీ మహేందర్ నేతృత్వంలో బృందం మధ్యాహ్నం 2 గంటల సమయంలో కారంపూడి విద్యుత్ శాఖ కార్యాలయంపై దాడి చేసి 25,000 లంచం తీసుకుంటున్న కారంపూడి మండల విద్యుత్ శాఖ ఏఈకే పెద్ద మస్తాన్ రెడ్ హ్యాండెడ్ గా పట్టుకోవడం జరిగిందని అడిషనల్ ఎస్పీ మహేందర్ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టుబడ్డ ఏఈ గతంలో రాజుపాలెం, మాచవరం మండలంలో పనిచేశారని, ఎవరైనా లంచం అడిగితే బాధితులు 1064 టోల్ ఫ్రీ నంబర్ కు సమాచారం అందించవచ్చని ఏఎస్పీ తెలిపారు. ఈ దాడిలో ఏసీబీ సిఐలు నాగరాజు, మన్మథరావు, ఏఐలు సతీష్ బాబు, సుబ్బారావు మరియు సిబ్బంది పాల్గొన్నారు.
ఆదేశాల మేరకు మేము గుంటూరు రేంజ్ ఏసీబీ అధికారులు, నేను అడిషనల్ ఎస్పీ మహేంద్ర మత్తే మరియు మా ఇన్స్పెక్టర్స్ తదితర సిబ్బంది అందరం కూడా ఈరోజు కారంపూడి ఏఈ ఆఫీస్ వద్ద ఇక్కడ ఏఈగా పనిచేస్తున్న పెదకోట మస్తాన్ అనే అతను ఒక షేక్ మస్తాన్ జానీ అనే అతనికి ఎలక్ట్రికల్ సర్వీస్ కనెక్షన్ ఇప్పించినందుకు గాను, అలాగే అక్కడ మీటర్ బిగించడానికి గాను ఆ వర్క్కి సంబంధించి లంచంగా 25,000 డిమాండ్ చేసి ఈరోజు మధ్యాహ్నం 2 గంటల సమయంలో తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. ఇది ఈ షేక్ మస్తాన్ జానీ అనే అతను అతని వాలి ఇంజనీరింగ్ వర్క్స్ అని ఒక షాప్ పెట్టుకునేందుకు గాను ఈ ఎలక్ట్రికల్ సర్వీస్ కనెక్షన్ కోసం అప్లై చేశారు. అందులో భాగంగా ఇతను గతంలో రాజుపాలెం మరియు మాచవరంలో పనిచేశారు.
ఆ మండలాల్లో ఉన్న ఆరోపణలు ఉన్నాయా సార్?
ఆ మండలాల్లో చేసినప్పుడు కూడా అంటే ఇతని గురించి కొంచెం బ్యాడ్గా చెప్పినట్టు మాకు తెలిసింది. అది కూడా పరిశీలిస్తాం. Thank you.